మేడం.
నమస్తే రావు గారు.
ఉమ్, ఎలా ఉందండి మీ పార్టీ క్యాన్వాసింగ్?
మా పార్టీ తరఫున బాగానే ఉందండి.
ఆ,
మొన్న పాల పార్టీ వాళ్ళు వచ్చారు, అయోధ్య పార్టీ వాళ్ళు వచ్చారు.
ఉమ్, ఓకే, ఏం మాట్లాడుకున్నారు?
ముగ్గురు కూర్చొని మాట్లాడుకున్నాం.
ఉమ్, అంటే మాట్లాడుకోవడం అంటే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనకు ఈ రాష్ట్రంలో నూట అరవై సీట్లు ఉన్నాయి కదా, నూట అరవై సీట్లలో మీరెన్ని తీసుకుంటున్నారు, వాళ్ళకి ఎన్ని ఇస్తున్నారు?
నేను నూట ముప్పై తీసుకున్నానండి.
మీ పార్టీకి నూట ముప్పై తీసుకున్నారు.
మేము నూట ముప్పై తీసుకున్నాం. మేము
ఆ పావుల పార్టీకి ఎన్ని ఇచ్చారు, ఐదు పార్టీకి ఎన్ని ఇచ్చారు?
అయోధ్య పార్టీకి పాల పార్టీకి ముప్పై ఇస్తా అన్నాను. వాళ్ళు ఏమైనా చేసుకున్నారు, మాకు సంబంధం లేదు.
మీకు సమయం వాళ్ళు ఏమైనా ఇన్ని అని చెప్పారా మీకు?
నాకేం చెప్పలేదు, చెప్తానని అన్నారు, వెళ్ళారు, చెప్పిస్తానని వెళ్ళారు.
చెప్తా ఉన్నాను అంతే. ఉమ్. మనం ఆ మీడియా ఈశ్వరరావు గారితో మాట్లాడాం కదా క్యాన్వాసింగ్ గురించి, వాళ్ళ పేపర్కి వాటి ఆయనకి ఏమైనా డీల్ కుదిరిందే, అమౌంట్ ఎంత పంపించారా?
పంపించలేదండి, పంపించాలి.
ఎంత అడిగారు, మీరు ఎంత అన్నారు?
ఒక ఐదు కోట్లు అడిగారండి.
ఐదు కోట్లు అడ్వాన్స్ అడిగారా?
రెండు కోట్లు ఇచ్చి పంపిస్తాలే అని చెప్పాను.
ఆహా, రెండు కోట్లు పంపిస్తా అన్నారు.
అవును,
అది పంపిస్తే బాగుంటుంది, ఎందుకంటే మీరు గెలవాలంటే ఇప్పుడు పావులా పార్టీ అయోధ్య పార్టీతో ఇది చేసుకున్నా కూడా మనకు లోకల్గా ఏంటంటే మీ గురించి న్యూస్ రాయాలంటే మీడియాని కొనాలి. మీరు త్వరలో ఈశ్వరరావు గారితో అగ్రిమెంట్ రాసుకోండి, ఎందుకైనా మంచిది. నేను మీరు ఇచ్చిన ప్రతి పైసాకి కూడా అకౌంట్ ఉండాలి. తర్వాత అంటే అది మీరు బ్లాక్లో ఇస్తారా వైట్లో ఇస్తారా అన్న తర్వాత ఆ, సరే ఇప్పుడు సీట్ల సర్దుబాటు అయితే అయిపోయింది.
అయిపోయిందండి.
వాళ్ళు ఏమైనా సీఎం పోస్ట్ ట్రై చేస్తున్నారా?
లేదండి, నేనే సీఎం
ఆహా. సో మీరు సీఎం కంటెస్టెంట్ అనమాట, గ్యారంటీ.
గ్యారంటీ అండి. రావు గారు
డిప్యూటీ సీఎం పోస్ట్ ఏమైనా అడిగారా?
అడిగారండి,
ఎవరు, అయోధ్య పార్టీ వాళ్ళ పావుల పార్టీ వాళ్ళ?
పావలా పార్టీ వాళ్ళే అడిగారు.
ఆ, అయోధ్య పార్టీ ఏం మాట్లాడలేదు.
నేను మాట్లాడాల,
ఉమ్. వాళ్ళు మరి ఎప్పుడు వస్తున్నారు మళ్ళీ?
వాళ్ళు వస్తారని చెప్పి వెళ్ళారు
ఆ, సో మీకు ఇప్పుడు నమ్మకం కుదిరిందే
గ్యారెంటీగా.
ఏది సీఎం అవుతాను గ్యారంటీ.
ఆ గ్యారెంటీ
All the best madam. తర్వాత మీరు ఇంకొకటి కూడా చేయాలి, ఎందుకంటే ఆ, కొంతమంది మీ పార్టీ వాళ్ళు ఉంటారు, మీ పార్టీ అభిమానులు ఉంటారు, కొంతమంది ఏమో అధికార పక్ష పార్టీ వాళ్ళు ఉంటారు, అభిమానులు ఉంటారు అన్నమాట. ఇప్పుడు కొంతమంది న్యూట్రల్ గా ఉంటారు. ఈ న్యూట్రల్ గా అంటే ఏ పార్టీకి చెందిన వాళ్ళు కనీసం పదిహేను పర్సెంట్ ఉంటారు ప్రతి ఆ, రాష్ట్రంలో. ఏ, వాళ్ళని మీరు వాళ్ళ ఓట్లు కూడా మీరు తీసుకోవాలంటే మీ మీద సింపతి డెవలప్ చేసుకోవాలి. సింపతి డెవలప్ చేసుకోవాలంటే అర్థమైంది నేను చెప్తున్నది?
చెప్పండి.
ఏం లేదమ్మా, మీరు ఏం చేయాలంటే మీ మీద అధికార పక్షం దాడి చేసినట్టు మీరు ఆ, సృష్టించాలన్నమాట. అంటే ఆ దానివల్ల ఏమవుతుంది, ఒక మహిళని దాడి చేశారనేటప్పటికీ పబ్లిక్ లో మహిళల్లో మీద సింపతి పెరుగుతుంది.
అది కృప మేడం. మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఎలక్షన్ గెలవాలంటే.
తప్పకుండా.
ఎలక్షన్స్ రెండు మూడు సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి మీ పార్టీ నాయకులతో మాట్లాడి వాళ్ళ సలహా కూడా తీసుకోండి. ఎందుకంటే ఒకసారి మనకు నాయకుల్ని సంప్రదించకుండా చేసేస్తుంటే కష్టం. తర్వాత మీరు మీ పార్టీలో మీ కులం వాళ్ళకి ఏమి సూచిద్దామని అనుకుంటున్నారు, అట్లాగే ఇతర కులాలకి ఏమి సూచిద్దామని అనుకుంటున్నారు, ఇంకా మీరు ఆలోచించాల్సింది. నా సలహా ఏంటంటే, ఇప్పుడు మీ కులం వాళ్ళు మీకు ఎట్లా ఓటేస్తారు, సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఉండదు కదా, ఎందుకంటే కులాభిమానం కంపల్సరీగా ఉంటుంది కాబట్టి మీ కుల వాళ్ళు మీకు ఓటేస్తారు.
కంపల్సరీ.
మీరు ఎక్కువ సీట్లు ఉంటే ఏదైతే అధికార పక్షం ఉందో ఆ కులానికి ఎక్కువ సీట్లు ఇచ్చారనుకున్నా వాళ్ళ ఆ కుల ఓటు కూడా మీకు పడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు రాజకీయాల్లో గెలవాలంటే అన్ని విధాలుగా మీరు ప్రయత్నించాలి. ఇవన్నీ మనసులో గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు నిదానంగా చేసుకోవచ్చు. అయితే ఇంకో విషయం ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, ఈ అయోధ్య పార్టీ వచ్చిన వాళ్ళు మాత్రం మనం పిలవద్దు. ఏదన్నా కూడా మీరు పిలవాలంటే ముగ్గురు ఉన్నప్పుడు పిలిస్తే బాగుంటుంది.
అది మన పర్సనల్ విషయం కదా, వాళ్ళు వచ్చేది
మన పర్సనల్ విషయము, ఎందుకంటే మిమ్మల్ని సీఎం చేయాలని మీరు అడిగారు, నా సాయశక్తులను ప్రయత్నిస్తాను, మన ప్రయత్నం మనం చేద్దాము. మీలో సీఎం అయ్యే లక్షణాలు అయితే ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే అన్ని అనుకూలిస్తుంది. ఎందుకంటే అయోధ్య పార్టీ వెళ్తుంది, బాలా పార్టీ వెళ్తుంది, మీ కుల వాళ్ళు మీకు చేస్తారు. తర్వాత పేపర్ అంటే మీడియా గారు మీకు సపోర్ట్ చేస్తాను అంటున్నారు.
తప్పకుండా.
కాబట్టి అన్ని విధాలు ట్రై చేయమన్నా గ్యారంటీ గెలుస్తారు. ఇంకేమైనా అనుమానాలు ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఉంటాను.
నమస్తే మేడం.
నా నమస్తే అమ్మా.
ఏంటి మేడం, పావులా పార్టీ వాళ్ళు రాలేదా?
వాళ్ళ సంగతి ఎందుకులేమ్మా, సత్తా లేనోళ్ళు వాళ్ళు. నేను అంటాం కాదమ్మా, మొన్న ఏదో సభలో అధ్యక్షులు వారే అన్నారు.
ఆ పార్టీ వాళ్ళు రారా మేడం?
లేదమ్మా వస్తానన్నారు, లేటుగా వస్తానన్నారు. ఈ లోపు మా మాట్లాడుకుందాం.
మీరేదో హామీలు ఇచ్చారు కదమ్మా, అవేవో చెప్తారా ఇప్పుడు?
చూడమ్మా, ప్రతి ఇంటికి మందు బాబులకి ఫుల్ బాటిల్ ఫ్రీ.
ప్రతిరోజునా మేడం?
లేదమ్మా, ప్రతి ఆదివారం మాత్రమే. చూడమ్మా, స్కూల్లో ఎగ్జామ్ రాస్తుంటే పిల్లలు ఫెయిల్ అయిపోతున్నారు. అందుకనే ఇంటిలోనే ఎగ్జామ్ పెట్టి పిల్లల చేత రాపిస్తున్నాం. చూడమ్మా, పేదవాళ్ళకి కలర్ టీవీ కొని మనం ఫ్రీగా ఇద్దాం. నెట్ కలెక్షన్ కూడా ఫ్రీగా ఇద్దాం. చూడమ్మా, మన ఆడవాళ్ళకి సీరియల్ చూస్తానికి టైం చాలతల. మనమే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఫ్రీగా ఇచ్చేద్దాం.
ఇవేనా మేడం మీ హామీలు?
అయ్యేనమ్మా నాలుగు హామీలు.
నమస్తే మేడం.
ఆ, నమస్తేనమ్మా, కూర్చో.
నమస్తే అమ్మా, కూర్చోండి.
మా మేడం గారు తెలుసా? అయోధ్య పార్టీ వాడు.
తెలుసు మేడం, పావులా పార్టీ తెలుసు.
ఆ,
మరి మీ హామీలు ఏంటమ్మా?
మాది ఒకటే హామీ మేడం, పేదవాళ్ళకి రూపాయికి నాలుగు కేజీ బియ్యం.
మరి మీ హామీలు ఏంటమ్మా?
మా పార్టీకి హామీలు లేవు మేడం. మా ప్రజలంతా సుఖంగా సంతోషంగా ఉండాలి. ఇంకేం హామీలు ఏమి ఇవ్వరుగా మేడం?
ఆ, ఇయ్యనమ్మా.
నెక్స్ట్ మనం మీటింగ్ లో కలిసినప్పుడు మన కూటమి మ్యానుఫ్యాక్చర్ ని రిలీజ్ చేద్దాం. వస్తామమ్మా మరి.
ఆ, సరేనమ్మా, వెళ్ళు.